రామారావు గారు, ఏంటి మీరెలా చూస్తారు?
ఆచరణ ఎక్కడా సాధ్యం కానటువంటి అంశాలు. అట్లాగే ఇప్పటికే మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎంఓయూలు చేసుకున్నటువంటి ప్రాజెక్టులు కానీ రకరకాల సంస్థలను ఆహ్వానించి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టించినటువంటి సంస్థలని అన్ని కూడా మరలా తిరిగి తిరిగి భూమి పూజ చేయించి ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారు. ఇవన్నీ చరిత్ర, జీవోలు ఉన్నాయి, సర్క్యులర్స్ ఉన్నాయి. మనం చూస్తుంటే చాలా అంశాలు చూస్తా ఉన్నాం. ఈరోజు బల్క్ డ్రగ్ పార్క్ కానీ, అట్లాగే రైల్వే జోన్ అంశంలో కానీ, అట్లాగే ఎన్టీపీసీ హైడ్రోజన్ హబ్ కానీ, అట్లాగే రిలయన్స్ కనిగిరిలో చేసినటువంటి బయోగ్యాస్ ప్లాంట్ కానీ, ఇవన్నీ కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో తీసుకొచ్చింది. అసలు వీళ్ళ చరిత్ర తీసుకుంటే సీఎం కానీ, డిప్యూటీ సీఎం కానీ, డిఫాక్టో సీఎం కానీ అబద్ధాలు తప్పితే మరొకటి ఉందా ఇక్కడ? 1.5 సంవత్సరం అవుతున్నా కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్కసెల్లగక్కటం, ఎక్కడైతే ఆయనకు మంచి పేరు వస్తుందని మేము తీసుకొచ్చినటువంటి అమ్మఒడి పథకానికి పేరు మార్చి అది మేము సృష్టించామని చెప్పారు. అసలు లోకేష్ మానస పుత్రిక అని చెప్పి వీళ్ళు గతంలో కార్డులు పంచారండి. మనము ఎన్నికలకు ముందు వీళ్ళు 2014 ఎన్నికలకు ముందు అనుకుంటాం, వీళ్ళు ఏదైతే నగదు బదిలీ పథకం అనే ఒక స్కీమ్ని లోకేష్ బాబు ఎక్కడో ఫారిన్ నుంచి తీసుకొచ్చాడో ఇవన్నీ కూడా మేము అమలు చేస్తామని చెప్పి 2009లో అనుకుంటా తీసుకొచ్చారు. ఎందుకు ఇప్పుడు నగదు బదిలీ పథకం వల్ల ఆ మెయిన్ స్ట్రీమ్ కదా, అది ఇప్పుడు చేయలేదు కదా. ఇదొక్క ఉదాహరణ చాలు. వీళ్ళ యొక్క విధానం ఏంటంటే ఇదొక్కటి చాలు. ఈ రోజు రాష్ట్రంలో జరుగుతుంది ఒకటే, అన్ని కూడా లూలు మాల్కి, అట్లాగే టీజీ విశ్వప్రసాద్కి కానీ, ఓర్సాక్ కానీ, టీసీఎస్కి కానీ, అట్లాగే గీతంకు, రామానాయుడు స్టూడియోకి కట్టిపట్టారు కదా. ఏది 99 పైసల నుంచి అరకొర రేట్లకు అన్నిటికి కూడా భూములు కట్టబెట్టడం, అట్లాగే ఇప్పుడున్నటువంటి 33,000 ఎకరాలు సరిపోదు, 44,000 ఎకరాలు కావాలని ప్రతిపాదన చేసి మరలా ఇన్సైడ్ ట్రేడింగ్ చేసుకోవడానికి ఆ రైతులు కూడా అర్థమైపోయింది వీళ్ళ యొక్క ఆలోచన విధానం ఏంటనేది. మనం చూస్తున్నాం కదండి, వీళ్ళు చేస్తున్నటువంటి ఫ్యాక్టరీలు ఏంటంటే నకిలీ మద్యం ఫ్యాక్టరీలు. చిత్తూరు నుంచి ఇబ్రహీంపట్నం దాకా చూసాం కదా, అక్కడ తంబలపల్లిలో జయచంద్రారెడ్డి గారి పాత్ర. అసలు మెయిన్ స్ట్రీమ్ లైన్ ఇంకా చాలా మంది ఉన్నారు ముఖ్యమైనటువంటి నేతలు, వాళ్ళ పేర్లు ఎక్కడ బయటకు వస్తాయోనని హడావిడిగా కొన్ని చర్యలు తీసుకున్నట్లుగా వీళ్ళు చేస్తున్నటువంటి విధానం చూస్తున్నాం. అసలు చంద్రబాబు నాయుడు గారు గతంలో చూస్తే ఆయన 54 ప్రభుత్వ సంస్థలను ప్రైవేట్ పరం చేశారండి. ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా మేము చిత్తశుద్ధితోటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఆంధ్రుల హక్కు అనేటువంటి నినాదంతో ఏదైతే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి నినాదం ఏదైతే ఈ యొక్క తెలుగు ఆంధ్రులకు వర్తించేటువంటి పరిస్థితి ఉంది, ఇది తెలంగాణ వాళ్ళకు కూడా చాలా ఉద్యోగాలు కల్పించింది అనేటువంటి ఆలోచన తీసుకొని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ గా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడానికి మేము ఒప్పుకోమంటే ఎక్కడ మాట్లాడరా వీళ్ళు, డిప్యూటీ సీఎం కానీ, సీఎం కానీ, డిఫాక్టో సీఎం కానీ. ఎందుకంటే వీళ్ళ యొక్క విధానం మనకు అర్థమవుతుంది. అట్లాగే కరేడు ఇండోసోల్ ప్రాజెక్టు కూడా 8,000 ఎకరాలు, ఎందుకంటే ఇక్కడ 4,000 ఎకరాలతో సరిపోద్దని చెప్పారు, 12 లక్షల రైతులకు ఇస్తా ఉన్నారు. మళ్ళీ స్థానిక ఎమ్మెల్యే అక్కడ ఇంటూరు నాగేశ్వరరావు మరలా అక్కడ మీడియేషన్ చేసి 20 లక్షలు పెంచుతూ ఉంటారు.
కాదు రామారావు గారు, సరే కాదు ఇప్పుడు అన్ని మాట్లాడుకుంటే చాలా పెద్ద టాపిక్ అవుతుంది, కానీ అసలు 9 లక్షల పెట్టుబడులు వచ్చాయని వాళ్ళు చెప్తున్నారు, మీకు ఒకటి కూడా కనిపించట్లేదా ఇక్కడ?
ఇది 9 లక్షలు కాదండి, 1 లక్ష కోట్లు కూడా లేదు. ఇక్కడ దావోస్ వెళ్ళొచ్చారు. చూస్తే మనం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ పోలిస్తే ఇక్కడ పెట్టుబడులు పెట్టారు. ఎందుకంటే ఇక్కడ శాంతి భద్రతల వైఫల్యం ఉంది. డిప్యూటీ సీఎం కూడా చెప్పారు కదండి, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు విఫలమైనాయని. శాంతి భద్రతలు లేవు, అనేక కంపెనీల మీద దాడులు, కియా మీద దాడులు చేస్తున్నారు. అట్లాగే రాజమండ్రి పేపర్ మిల్ మీద స్థానిక ఎమ్మెల్యే వాసు దాడి చేశాడు. ఇట్లా ఏదైతే సంస్థలు ఉన్నాయో వాళ్ళ కమిషన్లు ఇవ్వకపోతే, వాళ్ళకి నెలవారీ కనుక ప్యాకేజీ ఇవ్వకపోతే దాడులు చేస్తున్నటువంటి తెగబడుతున్నటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వ ఈ యొక్క ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మనం చూసాం, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఉంటే ఈ రాష్ట్రంలో ఇసుక మద్యంలో అవకతవకలు జరగవు అనుకుంటే దాన్ని నిరోధించారు. మహిళల రక్షణ కోసం దిశ మేము తీసుకొస్తే దాన్ని రద్దు చేశారు. ఈ యొక్క విధానాలన్నీ కూడా ప్రజా వ్యతిరేక విధానాలు మనం చూస్తున్నాం. వీళ్ళు ఇప్పటికే అప్పులు రుణ సమీకరణని చాలా ముద్దుగా పిలుచుకుంటూ
సరే, అంటే పెట్టుబడులు పెరిగే విధంగా సరే సరే ఇప్పుడు ప్రభుత్వాల పరంగా కాదు, పార్టీల పరంగా కాదు, ఇప్పుడు రాష్ట్రానికి మనకు పెట్టుబడులు అవసరం, ఇప్పుడు యువతకు ఉపాధి అవసరం. ఇప్పుడు అవి పెరిగే విధంగా మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు?
ఒకటండి, ఇక్కడ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ గా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్, నవ్య ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మనకున్నటువంటి ఏకైక మార్గం సముద్ర తీర ప్రాంతం 1053 కిలోమీటర్లు ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని 4 పోర్టులను చాకచక్యంగా కరోనాను తట్టుకొని కూడా దాన్ని నిర్మాణం పూర్తి చేసేటువంటి దశకు తీసుకొచ్చారు. అట్లాగే 10 ఫిషింగ్ హార్బర్స్ ను తీసుకొచ్చినటువంటి ఘనత మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అట్లాగే 6 ఫిషింగ్ ల్యాండ్ సెంటర్స్ ఉన్నాయి. వాటినన్నింటిని కూడా డెవలప్ చేయడంతో పాటు భోగాపురం ఎయిర్పోర్ట్ ను మేము తీసుకొస్తే చంద్రబాబు నాయుడు గారు మొన్న ఈ మధ్య చెప్తున్నారు, నేను భోగాపురం ఎయిర్పోర్ట్ నేను ఏర్పాటు చేశాను. ఎంత దుర్భేద్యమైనటువంటి అంశం అంటే, ఎంత అబద్ధాలంటే, ముఖ్యమంత్రి స్థాయిలో దాదాపు 75 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ముదుసలి వ్యక్తి ఈ రకంగా అబద్ధాలు మాట్లాడుతుంటే ఈ రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతింటాయా లేదండి? వీళ్ళు నిజాలు మాట్లాడటం నేర్చుకోవాలి. మేము విదేశీ కంపెనీల నుంచి పెట్టుబడులు తెస్తున్నామని చెప్పి డప్పా కొట్టుకోవడం తప్పితే ఎక్కడా కూడా వీళ్ళు చేసింది ఏం లేదు. మేము చెప్పిందే చెప్తా ఉన్నారు. విశాఖపట్నం ఆర్థిక రాజధాని అన్నారు, మా నాయకుడు కూడా చెప్పింది అదే కదా, చంద్రబాబు నాయుడు కూడా అదే చెప్తున్నారు. అట్లాగే కర్నూలు దాన్ని కూడా న్యాయ రాజధాని న్యాయ అని చెప్పి మేమన్నాము, దానికి వాళ్ళు అక్కడ హైకోర్టు డివిజన్ బెంచ్ పెడతామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ తేడా ఏంటి? మా బాటలో వాళ్ళు ప్రయాణం చేస్తూ దానికి ముద్దుగా పేర్లు పెడుతున్నారు, అంతకుమించి మరో లేదు. ముద్దుగా పేర్లు పెట్టుకోవడం తప్పితే మా పథకాలకు, మా ఆలోచనలకు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి విజనరీ లీడర్ అనేది తేలిపోయింది. ఎందుకంటే కరోనాను ఎదుర్కొనేటటువంటి సిస్టంలో ఆ జోన్ వైజ్ ఏదైతే రెడ్ గ్రీన్ ఏదైతే ఆరెంజ్ అనేది తీసుకొచ్చారో అది దేశవ్యాప్తంగా తీసుకొచ్చినటువంటి విజనరీ లీడరు.
అంటే ఇప్పుడు మీరెంత సహకరిస్తున్నారు? సరే పోనీ మీరన్న వాటికే మంచి వరకు కూటమి ప్రభుత్వం ఫాలో అవుతుంటే ఇప్పుడు కూటమి సర్కారుకి మీరెంత సహాయ సహకారాలు అందిస్తున్నారు?
ఆయన విమర్శించడం తప్పితే వాళ్ళకి మరొక పని పాట లేదండి సతీష్ గారు. ఖచ్చితంగా అండి, ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్ దృష్ట్యా ఏదైనా సరే ప్రజలకు ఉపయోగపడే అంశంలో మేము ఏదైనా ముందుకు పోతున్నాం. వీళ్ళు వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలోనే వీళ్ళ అంశం చూసుకుంటే వీళ్ళది రెండు నాలుకల ధోరణే కదండి. పైకి ఒకటి చెప్తారు, లోపల ఒకటి మాట్లాడతారు. అటువంటి వాళ్ళకి మనం ఏం సహకారం ఇస్తాం? Vizag steel plant YS Jaganmohan Reddy గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వీళ్ళు ఎక్కడా స్వాగతించామని చెప్తారా? చెప్పరు. ఎందుకంటే వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వం బలపడుతుంది, ప్రజల్లో ఆయన మీద నమ్మకం ఉంది, ఆయన చెప్పిందే చేస్తారు.